సరేనండి, ఇంకా పొద్దున్నే అయితే లేసేసి ఇంకా ఫస్ట్ అయితే అమ్మమ్మ అయితే ఇంకా విజయవాడ వెళ్తున్నానని చెప్పేసి నీళ్ళైతే కాబెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఊరు వెళ్తాను అనేసరికి ఇప్పుడే తెల్లారుతూ ఉంది. నేనేమో లేసేసి ఇంకా కసు అన్నీ ఊడ్చేసేయాలి. ఇంకా ముందైతే మాత్రం ఇంకా నేనైతే మాత్రం ఇంకా జడేసేసుకోవాలి, చింపిరి చింపిరిగా ఉంది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా కసు అన్నీ ఊడ్చేసిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను, సరేనా? చూసేయండి. Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా ఉదయాన్నే లేసేసి ఇంకా పనులు అవి చేసేసుకోవాలి. అంటే అయితే ఏం లేవండి, ఎందుకంటే బావ అయితే ఊరు వెళ్ళాడు అనమాట. నిన్న ఏమిటే వస్తాను కొంచెమే పని ఉందని చెప్పి వెళ్ళాడు, అంటే డబ్బుల పని మీద. ఇంకా లేట్ అయింది, ఇంక రావటం కుదరదు. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ వస్తానని వెళ్ళి ఒక్కదానని అమ్మమ్మని తీసుకొచ్చి అయితే వదిలిపెట్టారనమాట. నాని బాబు ఫోన్ చేస్తే. నాకైతే అసలు నిన్న ఖచ్చితంగా 8, 8:30, 9 దాకా ఒక్కదాన్నే ఉన్నాను. 7, 8 అయితే ఎవ్వరు బయటకు రారు ఇంట్లో నుంచి. మా బుడ్డిదేమో ఏ వాడు కదిలిస్తా ఉన్నాడా. ఇంకా నీళ్ళు పారబోస్తుంది, మళ్ళీ ఇంట్లోకి వస్తుంది. అన్నం కూర అయితే వండాలా, అమ్మమ్మ ఏమో బయట ఉంది. ఇంకా ఇద్దరమే కదా, చిక్కుడుకాయలు ఉన్నాయి అనమాట. మొన్నే అన్నీ తీసుకొచ్చింది బాబా వెజిటేబుల్స్. ఇంకా చిక్కుడుకాయ కర్రీ చేసుకొని వైట్ రైస్ అయితే వండేసుకోవాలి. 9 దాకా నాకు భలే కోపం వచ్చిందండి. అసలు నేను వస్తాను న్యాచురల్గా, నేను కూడా వస్తా బావా, వెళ్ళొద్దాం వ్లాగ్ వచ్చింది అత్తమ్మల కాడకు కూడా అంటే వద్దులే అన్నాడు. ఎలా రాలేదు. నాకైతే అసలు ఆ బుల్లే కోపం వచ్చింది రాత్రి అయితే. ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేక మెలకుండా ఉండిపోయాను. ఇంకా అన్నం కూర అయితే వండుకుంటాను. ఇంకా బుడ్డిదేమో బయట ఉంది కాబట్టి త్వర త్వరగా పనులు చేసేసుకోవాలా. కల్లాపు కూడా నిన్న చిమ్మేసానండి. కల్లాపు చిమ్మి ఇలా అంతా సర్దేశాను. బాగా పొగుడుతాడు, అసలు ఎంత శుభ్రం చేసింది ఏంది, అసలు అంత బాగా చేసేసాను. ఇంకా నేను రాపోయేసరికి నాకు భలే కోపం వచ్చేసింది అనమాట. ఇంకా మా బుడిదేమో వస్తుంది కాబట్టి ఇంకా కర్రీకి అయితే ఏ కావాలో ప్రిపేర్ చేసేసుకుందాం, చూసేయండి. అమ్మమ్మ ఇంకా ఉదయాన్నే లేసేసి ఇంక నేనైతే బంగాళదుంపలు ఉడకబెడుతున్నాను, అలానే పచ్చడి తాలింపేసిందండి. ఆ కర్రీ అయితే చేస్తాను, ఇంకా నువ్వు కూడా తినేది కానీ ఇంకా అని చెప్పేసి అయితే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బావ అయితే ఇవి వచ్చేసి ఇంకా తీసేసుకున్నామని వడ్లు కొనుక్కున్నాం అనమాట, పాలిష్ పట్టినయే. ఇంకా వీటి పేరు ఏంటంటే బీపీటీ తీసుకోబావ అంటే బీపీటీ నాకెందుకు జేజేలు తీసుకుంటాను, జేజేలు తీసుకున్నాడు. బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంకా బుడ్డామేమో ఇంకా బయట అయితే ఆడుకుంటా ఉందండి. ఇంకా బావ అయితేనేమో వెళ్ళిపోయాడు అనమాట. ఇది వేరే వాళ్ళ బండి ఇంటి ఎదురు పెట్టేశారు. వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకా బుడ్డమ్మ ఏమో అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట. నేను ఏడకపోయినా నా కాడికే వస్తూ ఉంటుంది. ఇంకా షర్ట్ అంతా తడిపేసుకుంటుందండి. ఇంకా నీళ్ళల్లో ఆట ఆడుతూ ఉంది పోగొట్టి. ఇంకా ముందుగా అయితే బంగాళదుంప కర్రీకి ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ప్యాన్ పెట్టేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఎందుకంటే అమ్మమ్మ తిని వెళ్ళిపోయింది అనుకోండి, నేను ఏ పనున్నా తర్వాత చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఆగాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ముందుగానే దంచేసుకున్నానండి, ఎందుకంటే ఇంకా ఒకేసారి చేసి అయితే సరిపోద్దని. నేనేమో చిక్కుడుకాయ కర్రీ చేయాలనుకున్నాను. ఇంకా అమ్మమ్మ చిక్కుడుకాయ ఇంకా సాయంత్రానికి కట్ చేసి పెట్టేసుకుందాంలే, ముందుగా అయితే చిక్కుడుకాయలు అయితే కట్ చేసుకున్నా. ఈ వంట అయిన తర్వాత నేను అమ్మమ్మ అయితే చిక్కుడుకాయలు కట్ చేసేయాల. ఉదయం ఉదయాన్నే ఇంక వంట చేస్తే ఇంకా అమ్మమ్మ ఒక ముద్దన్న తినిపోయిద్దని చెప్పేసి ఇంక బుడ్డదేమో ఇంకా అమ్మమ్మ కాడికి వెళ్ళడానికి ఆడుకుంటా ఉంది. పొద్దున్నే వచ్చేయండి మంచిదని చెప్పేసి ఇంకా అమ్మమ్మ కూడా బయటే కూర్చుందండి. ఇంక నేను ఇప్పుడు దాకా బయటే కూర్చున్నాము. చూసారు కదా, ఇంకా టమాటాలు అయితే బాగా మగ్గిపోవాలా. దాంట్లో ఒకసారి సాల్ట్ కొంచెం పసుపు వేసేసుకుందామండి, ఎందుకంటే సాంబార్ అయితే ఆగపడదు, పసుపు అయితే కొంచెం ఎక్కువ పడినా కానీ కలరాక పడుతుంది కాబట్టి పసుపు అయితే తగినంత యాడ్ చేసేసుకొని కలిపేసేసుకొని అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా 80% అయితే టమాటా మగ్గిపోవాలా. ఇంకా టమాటా అయితే మగ్గిన తర్వాత దీంట్లోకి ఒకసారి కారం కూడా యాడ్ చేసేసుకుందామండి. అంటే కారం ఎంత తినగలుగుతారో అంత, వంట తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తిన్న వాళ్ళు తక్కువ వేసేసుకోవచ్చు అనమాట. అయితే ఈ బంగాళదుంప కూర చేయడం నాకు భలే నచ్చుద్దండి ఉడకబెట్టి చేయాలంటే. ఇంకా బావేమో మా అమ్మ అయితే ఉడకబెట్టకుండా సన్న సన్న ముక్కలు కోసి చేసింది, అలా చేయి అంటాడు, నాకేమో ఇలానే వచ్చు. ఇంకా మనం ముందుగా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని అయితే మాత్రం బాగా ఫ్రై చేసేసుకుందామండి, పచ్చి వాసన పోయేదాకా ఒక 2-3 నిమిషాలు అయితే కలిసేటట్టుగా. మీరైతే బంగాళదుంప కర్రీ ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాయిస్ ఓవర్ ఇక్కడ మామూలుగా చూద్దాం అనుకున్నాను, దీంట్లో చాలా నాయిస్ ఉందన్నమాట. అది కాక నేను వీడియో తీసేటప్పుడే గంట కొట్టిద్ది, అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఏదన్నా మిస్టేక్స్ ఉంటే ఇంకా ఏమనుకోవద్దండి. ఇది వచ్చేసి బంగాళదుంప అండి, ఉడకబెట్టి తొక్కు తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసేసాను. ఆ ముక్కలు కూడా అయితే మాత్రం యాడ్ చేసేసుకుందాం. చూసారు కదండి, బంగాళదుంప అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం అయితే బాగా ఉడికిపోయింది. ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. ఈ గ్రేవీ అనేది రెడీ అయిపోయింది కదండి. మనం అయితే ఉడకబెట్టిన బంగాళదుంపలు అయితే దీంట్లో వేసేసుకొని బాగా గట్టిగా తిప్పకుండా మామూలుగా కలిసేటట్టుగా తిప్పుకోవాలి, ఎందుకంటే కొన్ని మెత్తగా ఉడికిని దీంట్లో గుజ్జు గుజ్జు అయిపోతాయి కాబట్టి మొత్తానికి ఉప్పు కారం పసుపు అన్నీ మసాలా పట్టేటట్టుగా అయితే మాత్రం మొత్తం అయితే కలిపేసేసుకుందాం. ఇంకిద్దరమే కాబట్టి వాటర్ అయితే పోయామండి, ఎందుకంటే బాగా మధ్యాహ్నానికి వస్తానన్నాడు. మధ్యాహ్నం అయితే సాయంత్రం అయితే చెప్పలేము. కాల్ చేస్తేనేమో కాల్ ఏమో లిఫ్ట్ చేయలేదు. దీంట్లో తగినంత వాటర్ పోసేసుకుందామండి, ఎందుకంటే చాలా వరకు మరిగిపోయిద్ది. ఎంత సిమ్లో పెట్టి మరగనిస్తే కూర అనేది గ్రేవీగా వచ్చేస్తుంది అనమాట లాస్ట్లో. అందుకని చెప్పేసి దీని మీద అయితే మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాలు ఆగిన తర్వాత మూత తీద్దాం, ఏ విధంగా ఉంటుందో చూసేద్దాం. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి పైన గార్నిష్ కోసం కొత్తిమీర అయితే వేసేసుకొని చిక్కుడుకాయలు అయితే కోసేసుకుంటే పని అయిపోయినట్టు. అయితే కోసిన తర్వాత చూపిస్తానండి మీకు అయితే కర్రీ చేసేటప్పుడు. పొద్దు పొద్దున్నే ఎండలోకి వచ్చింది. అరే ఏడింటప్పుడు వచ్చేయండి, మంచిది కదా. ఏడింటప్పుడు వచ్చేయండి. 2 నిమిషాల దాకా వేడైంది.
సన్లైట్ పడుతుంది పొద్దు పొద్దున్నే. హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి. ఏం ఇంకేమంటావు, కూరకు చిక్కుడుకాయలు తుంపుతున్నానండి.
ఆపిల్ పట్టుకొని లేగవాలని లేగు. సరేనండి, ఇంకా అమ్మమ్మ కూడా వెళ్తా ఉంది. ఇంకెందుకంటే విజయవాడలో ఇంకా సోట్ ఉంది కదండి, ఇంక దాని గురించి ఆయన మాట్లాడాలని చెప్పేసి అమ్మమ్మ కూడా అయితే ఇంక ఇప్పుడు విజయవాడ అయితే వెళ్తా ఉంది. బావ సాయంత్రం లోపు కానీ మధ్యాహ్నం లోపు కానీ సరే వస్తాలే అని చెప్పాడు. మన ఒక్కళ్ళమే అప్పుడు దాకా. ఇంకా మా అమ్మాయి కోసం వచ్చే పిల్లలు అంటారా బడికి వెళ్తారు, ఇంక ఇటు ఎవరు ఉండరండి, నాట్లకో బరిగొడ్లకి ఎంత పని ఉన్నా వాళ్ళే, ఇంక అప్పుడు దాకా ఒక్కదాన్నే ఉండాలా కదా బిడ్డ. ఇంకా అమ్మమ్మ కోసం అయితే కాల్ చేసేసాడు. ఇంకా అమ్మమ్మ అయితే ఇంక బయలుదేరాలన్నమాట కదా బిడ్డ. అమ్మ ఒక్కదాన్ని అని చెప్పేసి వచ్చేసిందండి. లేకపోతే ఇవాళ ఉదయం 7 గంటల బస్సుకి వెళ్ళేదే. అదే కాక అమ్మమ్మ శారీస్ అన్నీ గుండెపాయల్లో పెట్టి వచ్చేసింది. అంటే ఉదయాన్నే వెళ్ళొచ్చులే ఎవరో ఒకరు ఎక్కించుకొని పోతారులే అనుకుంది. ఇంకా బాగా కుదరలేదనమాట, అందుకని చెప్పి ఆగిపోయాడు. ఇంక ఇప్పుడు ఏలుసురు దాకా వదిలిపెడితే ఇంక పేటకి ఏ బస్సులు ఉంటానే ఉంటాయి. ఇంకా అమ్మమ్మ వెళ్ళిద్ది, ఇంకా వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఇంకా ఒక పక్క అన్నం అలానే చిక్కుడుకాయలు కూడా పోయినేసాను. ఇంక నా ఒక్కదానికే కదా, ఇంకా బియ్యం కూడా తక్కువే పోసేసాను కదా. నేను తిననా మమ్మీ? నువ్వేం తింటావు మమ్మీ? నువ్వేం తింటావు చెప్పు. Mummy hi hi. ఎక్కుతున్నావా? దద్ద దద్ద. తప్పు.
నేను మా బుడ్డదైతే ఫ్రెష్ అయిపోయామండి. ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Bye bye. మరో వీడియోతో కలుసుకుందాం.